హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీదేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, మీరు కోరుకున్న చోటకే కోరినంత డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలా? మేము డబ్బు వెంట పరుగులు పెట్టి పెట్టి విసుగొచ్చేసిందండి. రెయ్యింబౌళ్ళు కష్టపడి కష్టపడి అలసిపోయామండి. డబ్బు కోసం వెతుకులాట వెతుకులాట, ఆ వేటలో అలసి సొలసిపోయామంటే మాకింకా ఓపిక లేదు. ఎంత ప్రయత్నించాలో అంతా ప్రయత్నించేశాం. ఇక మేమున్న చోటకే మేం కోరుకున్న డబ్బు వస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుండు, దానికి ఏదైనా రెమెడీ ఉంటే బాగుండని మనసులో అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారందరికీ కూడా నిజానికి అద్భుతాలకే అద్భుతాన్ని చేసేటటువంటి ఒక్క మంత్రంతో వచ్చానండి. ఈ ఒక్క మంత్రం జపించండి చాలు, మీరు కోరుకున్న డబ్బు మీరు కోరుకుంటున్న చోటికి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి తీరుతుంది అంతే. అంతటి very very powerful and very very effective గా పనిచేసేటటువంటి ఒక మంత్రంతో వచ్చేసానండి ఈరోజు. మీ ఇంట్లో ఉన్న సకల దరిద్రాలని దూరం చేస్తుంది, సకల ప్రాబ్లమ్స్ ని వెళ్ళగొట్టేస్తుంది. మనిషికి ఎన్ని సమస్యలు ఉంటాయో, ఎన్ని కష్టాలు ఉంటాయో, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో, ఎన్ని బాధలు ఉంటాయో, అది అనారోగ్య సమస్య అవ్వచ్చు, ఆర్థిక ఇబ్బంది అవ్వచ్చు, అనుకున్న పనులు జరగకపోవటం కావచ్చు, పెళ్లిళ్ళు జరగకపోవటం కావచ్చు, పిల్లలు కలగకపోవటం కావచ్చు, చదువుకు సంబంధించింది కావచ్చు, అలాగే మన మీద నెగిటివ్ ఎనర్జీ అవన్నీ ఎక్కువ ఉంటాయి. ఇలా మనిషికి ఎన్ని కష్టాలు వస్తాయో అన్ని కష్టాలని, అన్ని సమస్యలని, అన్ని ప్రాబ్లమ్స్ ని కూడా ఒక్క దెబ్బతో తరిమి కొట్టేస్తుంది మీ జీవితంలో నుంచి. అలాంటి ఒక అద్భుతమైనటువంటి మంత్రం గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికి అవసరం అనిపిస్తుందో ఈ క్షణం వారికి షేర్ చేసేయండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉండొచ్చు. ఈయన దగ్గర ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఎందుకంటే ఒక అమ్మాయి ఈ మధ్య రీసెంట్ గా వాళ్ళ ఆయన తాగుడుకు అలవాటు పడ్డాడు. సంపాదించిన డబ్బులు మొత్తం పెట్టి తాగేస్తున్నాడు. ఇంటికి ఒక్క రూపాయి ఇవ్వటం లేదు. సరే పుట్టింట్లో వెళ్ళి చెప్దామా అంటే అక్కడ ఉన్నది వాళ్ళమ్మ ఒకటే, వీళ్ళ నాన్న లేరు. మా అమ్మకు చెప్తే కూడా ఇంకా ఏం చేస్తుంది, ఏం అర్థం కాని పరిస్థితిలో ఉండిపోయింది ఆ అమ్మాయి. అయితే పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతూ ఉంది. అలాంటి స్థితిలో మన ఛానల్లో ఏదైనా రెమెడీ దొరుకుతుందేమో అన్నప్పుడు మన ఛానల్ ఫాలో అయినప్పుడు గురువు గారి గురించి చూశాను. ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేశాను. ఆయన ఏం చేశారో తెలియదు, ఎలాంటి పూజలు చేశారో తెలియదు. మా ఆయన తాగుడు మానేశారు, సంపాదించిన ప్రతి రూపాయి నా దగ్గరికి ఇస్తున్నారు, సాయంత్రం అయితే ప్రేమగా నాతో ఉంటున్నారు, బయటికి వెళ్ళట్లేదు అంటూ ఎంతో హ్యాపీగా అమ్మాయి తన హ్యాపీనెస్ ని షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉంటే ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా మూడో కంటికి తెలియకుండా మొండి సమస్యను సైతం పరిష్కరించుకోవచ్చు. వీరి mobile number seven three eight six two four two four two five.
నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే కనుక మనకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఎప్పుడూ కూడా మన చేతిలో డబ్బు నిల్వ ఉండటానికి, అదేవిధంగా జీవితంలో ఏ పని చేసినా కూడా ఆ పనిలో ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా ఆ పని అన్నది పూర్తి కావటానికి, అలాగే మనం నిత్యం కూడా కష్టపడుతూనే ఉంటాం. ఎటువంటి సంకటాలు రాకుండా మన పని పూర్తిగా విజయంగా ఉండాలని, విజయం సాధించాలని కోరుకుంటూ ఉంటాం. మనకు వచ్చిన ఆదాయం ఏదైతే ఉందో అక్కడ రూపాయి రూపాయి కూడా మన దగ్గరే అలా ఉండాలి అని అనుకుంటాం. నిలకడగా అనవసరపు ఖర్చులు వచ్చి, వేస్ట్ ఖర్చులు వచ్చి ఆ డబ్బు వృధా ఖర్చు అవ్వకూడదని కూడా కోరుకుంటూ ఉంటాం. సంపాదించిన డబ్బు కానీ, సంపదలు కానీ, ఆస్తి పాస్తులు కానీ, కొన్న బంగారం కానీ మన దగ్గర అలా స్థిరంగా ఉండిపోవాలి, మన దగ్గరికి రావటమే కానీ వెళ్ళటం ఉండకూడదు అని చాలా మంది కోరుకుంటూ ఉంటాం. అలా స్థిరంగా ఉండాలని ఎప్పుడు తహతహలాడుతూ ఉంటాము. అయితే మనం ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటాము, కానీ చేతిలో ఒక్క రూపాయి కూడా నిలువ ఉండటం లేదు. మేము ఎంత కష్టపడ్డా మాకు డబ్బు అనేది ఇంట్లో నిలవటం లేదు, అనవసరపు ఖర్చులు అయిపోతున్నాయి అనుకునే వాళ్ళు. అదేవిధంగా కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో, భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, పిల్లలు మాట వినకపోవటం కానీ, సరిగ్గా చదవకపోవటం కానీ, ఏదైనా అవనివ్వండి, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, ఇలా ఏ సమస్యలు ఉన్నా కూడా తొలగింపజేసేటటువంటి ఒక శక్తివంతమైన మంత్రం ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. మనం చేసే పనుల్లో విజయం సాధించటానికి ముఖ్యంగా ఇక్కడ మనకు ఏదైనా పనులు మొదలు పెడితే అన్నీ కూడా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి, అక్కడికక్కడ ఆగిపోతూ ఉంటాయి, స్ట్రక్ అయిపోతూ ఉంటాయి పనులు, ఏవి ముందుకు వెళ్ళవు. ఇంకేంటి అంతా పూర్తి అయిపోయింది, అబ్బాయి ఇంకా చక్కగా అయిపోతుందిలే, పూర్తి అయిపోయిందని గుండెల మీద చెయ్యి వేసుకునే టయానికి అక్కడ మళ్ళీ ఆ పని ఆ బ్రేక్ పడుతుంది. ఒక్కొక్కసారి ఇలా అవుతూ ఉంటుంది. అలాగే మనకు ఏ ఆటంకాలు లేకుండా మనం ఏ పని చేసినా కూడా విజయం పొందాలి అన్న ఈ మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది. అద్భుతాలకే అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. మీరు చక్కగా పూజా గదిలో కూర్చొని దీపారాధన చేసుకున్న తర్వాత తూర్పు ముఖంగా కూర్చొని ఈ మంత్రాన్ని జపించండి. మీ మనసులో కోరికను చెప్పుకొని, మీకున్న సమస్యలని చెప్పుకొని ఈ మంత్రాన్ని జపించాలి. ఇక్కడ ఈ మంత్రం అనేది యాభై నాలుగు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ జపించండి. ఎంతటి కటిక దారిద్ర్యంలో ఉన్న ఆ సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఆ సమస్యలన్నీ తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలను ప్రసాదించేటటువంటి అద్భుతమైన శక్తివంతమైనటువంటి మంత్రం ఈ ఒక్క మంత్రం. అయితే ఇక్కడ పీరియడ్స్ లో ఉన్నప్పుడు, నాన్ వెజ్ తిన్నప్పుడు పొరపాటును కూడా జపించకండి, ఓకేనా? గుర్తుంచుకోండి. ఇది ఎందుకంటే అత్యంత శక్తివంతమైన మంత్రం కాబట్టి. ఈ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మి విష్ణు వక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మి విష్ణు వక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారక నమో వహ్నిజాయై నమః. ఈ మంత్రాన్ని మీరు యాభై ఎనిమిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ చెప్పుకోండి. ఎందుకంటే ఏదైనా కూడా మనం ఎక్కువ సార్లు జపించినప్పుడు, చాంట్ చేసినప్పుడు ఆ శక్తి రెట్టింపు అవుతుంది. మన కోరిక త్వరగా తీరటానికి అవకాశం ఉంటుంది. అమ్మవారికి నేరుగా ఈ మంత్రము అన్నది అమ్మవారి పాదాల చెంత చేరుతుంది. మీరు ఎలా చేశారు అంటే అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. ఈ మంత్రం చెప్పుకోవటం మొదలు పెట్టాక మీ జీవితంలో ప్రతి రోజు కూడా రోజు రోజుకి మార్పులు రావటం మీరు చూస్తారు. ప్రతి ఒక్కటి మీ జీవితంలో మారటం చూస్తారు. ఇన్నాళ్ళు జరగకుండా ఆగిపోయిన పనులు మొదలవటం చూస్తారు. మనశ్శాంతి లేకుండా ఉన్న మీకు మనశ్శాంతి కలగటం చూస్తారు. ప్రశాంతత రావటం చూస్తారు. భార్యాభర్తల మధ్య గొడవలు మెల్లిమెల్లిగా తగ్గిపోయి ప్రేమ చిగురించటం మీరు చూస్తారు. డబ్బు మీ ఇంట్లో నిలకడ ఉండటం మీరు చూస్తారు. మీ బీరువాలో, మీ లాకర్లో అంత డబ్బుని మీ కళ్ళారా మీరు చూడగలుగుతారు. ఇంతే కాదండి, ప్రతి ఒక్కటి కూడా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ తొలగిపోయి మంచి ఫలితాలనైతే మీరు చూస్తారు. కాబట్టి ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకోవటానికి ప్రయత్నించండి. మాకు కుదురుతుంది అంటే ప్రతిరోజు చెప్పుకోండి. ప్రతిరోజు కూడా మనిషికి ఎన్ని కోరికలు ఉంటాయి, ఎన్ని సమస్యలు వస్తుంటాయి. కాబట్టి అవన్నీ తీరాలి అని అంటే ప్రతిరోజు మనం తెల్లారి ఇది కనుక చెప్పుకొని బయటకు వెళ్ళామంటే ఆ రోజు మనకి ఇంకా ఏ సమస్య ఉండదు. రోజు కుదరకపోయినా లేదా శుక్రవారం, మంగళవారం రోజు ఇలా ఏదైనా ముఖ్యమైన రోజుల్లో కూడా ఖచ్చితంగా చెప్పుకోండి. మీ సమస్యలు ఏవి కూడా మిమ్మల్ని వేధించకుండా ఉంటాయి లైఫ్ లాంగ్ కూడా.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.